Hi hello yes, welcome to Shanmukha ruchulu. మేము ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చి వెజిటేబుల్ బిర్యానీ అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక 2 బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క 2 ఇంచులు, 4 లవంగాలు, ఒక 5 యాలకులు వేసుకొని వేయించుకోవాలండి. మేము ఈ బిర్యానీ ఇలానే చేస్తామండి. ఇవి వేయించుకొని మెత్తగా మిక్సీ పట్టుకుంటామండి. మెత్తగా కాకపోయినా బరకగా అయినా అవి వేగాక కొంచెం మిక్సీ జార్లో వేసుకొని కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత ఇంకో ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక 2 టీ స్పూన్లు నెయ్యి, 2 టీ స్పూన్లు నెయ్యి, తర్వాత 3 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. 3 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కించుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక బిర్యానీ ఆకు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ షాజీరా వేసుకోవాలండి. వేసుకొని అవి వేయించుకోవాలండి. అవి కొంచెం వేగాక ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అవి బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇవి బాగా పచ్చివాసన పోయే వరకు వేగాక అప్పుడు మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇది 50% వేగాక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసి వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగాక ఒక మీడియం సైజు క్యారెట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత ఒక బంగాళదుంప వేసుకోవాలండి. క్యారెట్, బంగాళదుంప, ఒక మీడియం సైజు టమాటో వేసుకొని ముందుగానే బఠానీ కూడా నానబెట్టుకొని ఉడకబెట్టుకొని వేసుకోవాలండి, ఎండు బఠానీ. ఇవి ఒకసారి కలుపుకున్నాక ముందుగా నానబెట్టి ఉడికించుకున్న బఠానీ అండి వేసి ఒకసారి కలుపుకోవాలండి. కలిపేసుకున్నాక 1కి 1.5 వాటర్ పోసుకోవాలండి. ఎసరు పోసుకొని బాస్మతి రైసు ముందుగానే కడిగి నానబెట్టుకోవాలండి, ఒక హాఫ్ అన్ అవర్ అయినా. తర్వాత ఇది వేసుకున్నాక తగినంత ఉప్పు, ఎసరు పోసుకున్నాక తగినంత ఉప్పు, ముందుగానే మిక్సీ పట్టుకున్న బిర్యానీ మసాలా అండి వేసుకొని అందులో తగినంత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలండి. మధ్యలో కొత్తిమీర వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఈ బిర్యానీ అనేది ఏ రైతాతోనే ఏ రైతా అయినా బాగుంటుందండి. అంటేను కీరా దోసకాయ రైతా కానీ, ఆనియన్ రైతాతో అయినా కూడా చాలా బాగుంటుందండి. ఇదంతా ఎసరంతా బాగా మరిగాక ముందుగానే నానబెట్టుకున్న రైస్ అండి, బాస్మతి రైస్ వేసేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 నుంచి 12 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు అంతా రైస్ అంతా ఎసరులో కలిసిపోయేటట్టు ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. 10 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసుకొని ఒక్కసారి స్లోగా కలుపుకోవాలండి. ఒకసారి అంతా స్లోగా కలుపుకున్నాక మళ్ళీ ఎసరంతా ఇంకిపోయేంత వరకు ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్, ఒక 10 నిమిషాలు 12 నిమిషాల తర్వాత వడ్డించుకుంటేనండి చాలా బాగుంటుందండి. మళ్ళీ 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకొని స్లోగా కలుపుకొని స్టవ్ ఆపేసుకొని పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసి ఒక 10 నిమిషాల తర్వాత వడ్డించుకుంటే చాలా బాగుంటుందండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. రైతాతో సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.